పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
చంద్రబాబు నాయుడు వైఖరిలో మార్పు స్పష్టంగా చెప్పేసిన సీఎం చంద్రబాబు వైఫల్యాన్ని కూడా హుందాగా అంగీకరించారంటే ఇక టీడీపీకంతా మంచి రోజులైనా? రాజకీయాలు, రాజకీయ పార్టీలు ఎన్నికల్లో దిగేటప్పుడు గెలుపోటములు అనేవి సహజంగానే ఉంటాయి. ఒక పార్టీ ఓడితేనో మరో పార్టీ గెలుస్తుంది. ఇక ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే మరో పార్టీ ఓడిపోవాల్సిందే. ఇంత చిన్న లాజిక్ విషయంలో నాయకులు చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. తమ ఓటమికి కారణాలను హుందాగా ఒప్పుకోకుండా చాలా వరకు జనాల్లో పలుచనైపోతూ ఉంటారు. అలాగే తమ ఓటమికి అసలు కారణం ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నాలు కూడా చేయరు. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి విషయంలోనే అది ఎక్కువగా కనిపిస్తుంది. ఓటమికి కారణాలని వెతుక్కోకుండా గెలుపుకి బాటలు వేసుకోవడం ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం ఉండదు. రాజకీయ పార్టీల అధినేతలు ఎప్పుడూ తమ ఓటములను అంత ఈజీగా ఒప్పుకోరు. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు చూస్తేనే అది అర్థమవుతుంది. గతంలో ఆయన తన ఓటమికి ఖచ్చితంగా ఆయన కారణం కాదని అప్పట్లో ఆయన చెప్పుకునేవారు. కానీ ప్రస్తుతం ఆయన తీరులో మార్పు వచ్చింది. ఇక ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి కూడా అదే విధంగా గతంలో స్పందించారు. 2024 ఎన్నికల ఓటమి విషయంలో కూడా ఈవీఎంలే కారణమని ఆయన చెప్పారు. అయితే ప్రస్తుతం ఆయన ఓటమికి కారణం పెద్దగా ఏమీ చెప్పలేకపోయినప్పటికీ ప్రజల మీద మాత్రం ఒక్క మాట కూడా ఎత్తలేకపోయారు. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ఓటమికి గల కారణాలను తెలుసుకున్నారు. ఆయన హుందాగా ఓటములకు తానే కారణమని అంగీకరించడం పార్టీలో శుభపరిణామని చెప్పాలి. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలో ఏ అగ్రనేత ఈ స్థాయిలో బహిరంగంగా ప్రకటించారు. శాసనసభ సాక్షిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ఓటమి గల కారణాలను తెలిపారు. తన వ్యవహారశైలి కారణంగానే 2004, 2019 ఎన్నికల్లో ఓటమి పాలయ్యానని ఒప్పుకున్నారు. అంతేకాదు, ఎమ్మెల్సీలను, క్యాడర్ను సమన్వయం చేసుకోవడంలో పార్టీ నేతగా తాను విఫలమయ్యానని కూడా అంగీకరించారు. నిజానికి చంద్రబాబు ఈ తరహా వ్యాఖ్యలు చేస్తారని ఎవరూ ఊహించడం లేదు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలో అగ్రనేతలు ఎవరూ గెలుపుకు తమ ఫోటో కారణమని చెప్పుకుంటారు తప్పించి ఓటమికి తాము హుందాగా తీసుకోరు. ఓటమికి అరణ్య కారణాలు వెతుక్కుంటారు. చంద్రబాబు నాయుడు కూడా 2019 ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఈవీఎంల విషయంలో ఉన్న లోట్లపాట్లను ప్రస్తావించారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత వైసీపీ అధినేత జగన్ కూడా తన పార్టీ ఓటమికి కారణం ఈవీఎంలేనని, తిరిగి బ్యాలెట్ విధానాన్ని తీసుకురావాలని గట్టిగానే కోరారు. అంటే గెలుపును తమ ఖాతాలో వేసుకున్నంత సులువుగా ఓటమిని తమ అకౌంట్లో వేసుకునేందుకు ఏ అగ్రనేత ఇష్టపడనేది అందరికీ తెలిసిందే. కానీ చంద్రబాబు నాయుడు వైఖరిలో మార్పు వచ్చిందనడానికి ఇది స్పష్టమైన ఉదాహరణ. ఎందుకంటే 2004, 2019లో ఓటమికి తానే కారణమని ఆయన ఒప్పుకున్నారు. కేవలం అధికారుల మధ్యనే ఉంటూ వారి ఫీడ్బ్యాక్ మీదనే ఆధారపడుతూ పాలన సాగించడంతోనే ఓటమి పాలయ్యానంటూ పరోక్షంగా చంద్రబాబు అంగీకరించినట్లయింది. నిజంగా చంద్రబాబు పెద్ద మనసు అనడానికి ఇంత పెద్ద ఉదాహరణ అని చెప్పాలి. ఆయన ఈ టర్మ్లో కొంత తీరును మార్చుకోకున్నట్లు కూడా ఈ స్టేట్మెంట్తో అర్థమవుతుంది. ఎమ్మెల్యేలను సమన్వయం చేసుకుని వెళ్లడంతో పాటు కార్యకర్తలను కాపాడుకోవడంతోనే గెలుపునకు సులువైన మార్గమని చంద్రబాబు గట్టిగా నమ్ముతున్నారు.
అందుకే రానున్న 4 నెలల కాలంలో టీడీపీ ఎమ్మెల్యేలను ఆయన తరచూ కలవాలని నిర్ణయించుకున్నారు. అలాగే నియోజకవర్గాలకు వెళ్ళినప్పుడు పార్టీ కార్యకర్తలతో సమావేశమవుతున్నారు. 2029 ఎన్నికలకు పార్టీని ఇప్పటి నుంచి ఆయన సన్నద్ధం చేస్తున్నారు. పక్కా ప్లానింగ్తో ఆయన ముందుకు వెళ్తున్నట్లే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు నాయుడు ఓటమికి తానే కారణమని అంగీకరించడంతో పాటు దిద్దుబాటు చర్యలు తీసుకునేందుకు కూడా వెనకాడరన్నది ఆయన మాటలను బట్టి స్పష్టమవుతుంది. ఎన్నికలు ఎప్పుడొచ్చినా తిరిగి జయకేతనం ఎగురవేసేలా చంద్రబాబు అడుగులు వేస్తున్నట్లు ఆయన మాటలు బట్టి అర్థమవుతుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.